శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా గురుగ్రహం యొక్క గమనంలో భాగంగా ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు నెలకొంటూ ఉన్నాయి. ఈ యొక్క ద్వాదశ రాశుల్లో గురువు గనక ద్వితీయ, పంచమ, సప్తమ, నవమ, ఏకాదశ స్థానాల్లో గనక సంచారం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఇదేంటండి ఓపెన్ చేయగానే ఏవో రెండో స్థానం అంటారు, ఐదో స్థానం అంటారు అని అనుకోకండి. గురువు ఎప్పుడైతే మన జాతకరీత్యా లేదా గోచారరీత్యా రెండవ, ఐదవ, ఏడవ, తొమ్మిదవ, పదకొండవ స్థానాల్లో ఉంటేనే శుభము. అంటే ఇలా లేనప్పుడు అది అశుభ ఫలితాలా అంటే అలా ఏం కాదండి. వాస్తవంగా ఏంటంటే ఈ గ్రహ సంచారాల్లో భాగంగా గురువు మనకివ్వాల్సినటువంటి ఫలితములన్నీ కూడా ఖచ్చితంగా ఇస్తారు. అలా కాకుండా గనక మామూలు ప్లేసెస్లో గనక గురుగ్రహ సంచారం ఉంటే అంత శుభకరంగా కాదు అంటే దానికోసం మనం బాగా కష్టపడాలి అని అర్థం. కాబట్టి ఇప్పుడు ఆ యొక్క ద్వాదశ రాశుల్లో భాగంగా ఈ యొక్క గురుగ్రహం సంచారం చేస్తుండగా ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేశత్యాగ విత్తం లాభం అనర్థం ధననాశనం సంపద క్లేశ ఆరోగ్యం ధనహాని ధనాగమనం పీడనం లాభ నష్టంచ క్రమేతి కురేత్ గురుహు. అంటే గురువు ద్వాదశ రాశుల్లో సంచరించే సమయంలో ఒకటవ దేహత్యాగము సంబంధించి, రెండు ధనలాభం సంబంధించి, మూడు కార్యహాని, నాలుగు ధననాశనము, ఐదు సంపద, ఆరు దుఃఖము, ఏడు ఆరోగ్యము, ఎనిమిది ధనహాని, తొమ్మిది ధనాగమనము, దశమము ఆయాసము, పదకొండవ స్థానము లాభము, పన్నెండవ స్థానము నష్టము కలిగించును అని దీని యొక్క ఉద్దేశం. కుంభరాశికి సంబంధించి చూసుకున్నట్టయితే కుంభము అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఏమిటండి అని అంటే విశేషంగా కుండ, నీరు కదండి. కాబట్టి ఎవరైనా సరే కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటారు. విపరీతమైనటువంటి ఓల్డేజ్లో ఉన్న వాళ్ళు కూడా అడ్వాన్స్డ్ టెక్నాలజీలో ఉన్న ఫోన్లు వాడుతున్న వారిని చూశాను. కుంభరాశి అంటే చాలామంది చూసేటువంటి విధానం డిఫరెంట్గా ఉంటుంది, కానీ కుంభరాశి ఎప్పుడు కూడా అడ్వాన్స్డ్గా ఉంటారు. ఎలా అయితే కుండలో నీరు తగ్గితే దాన్ని పట్టించుకోరో, వీరు కూడా అడ్వాన్స్డ్గా లేకుంటే వీరిని పట్టించుకోరన్న భావంతో ఉంటారు. వీరు వయస్సు ఎనభై ఉంటుంది కానీ మనస్సు ఇరవైలో ఆగిపోయి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో ఉన్నటువంటి వారు వేగవంతమైనటువంటి డ్రైవింగ్ చేసేటువంటి సుగుణాలు ఉన్నటువంటి వాళ్ళు, దుర్గుణాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు.
వీరు ఎప్పటికప్పుడు కూడా బయట సమాజంలో అప్డేట్ అవుతూ ఉంటారు. ముఖ్యంగా కుంభరాశిలో లగ్నాత్ వీరికి రాహుగ్రహ సంచారం ఏర్పడడం వలన రాహు ఎప్పుడైనా సరే వారి యొక్క స్వీయ రాశిలో సంచరిస్తూ ఉంటే విపరీతమైనటువంటి మత్తు, మగవారైతే ఏదైనా సరే మద్యాన్ని సేవించి నిద్రించడము లాంటివి, లేదా ఆడవారైతే నిద్రపట్టక నిద్రమాత్రలు వేసుకుంటూ పడుకోవడం లాంటి ఇబ్బందికరమైన విషయాలు జరుగుతూ ఉంటాయి. వాస్తవంగా చూసుకున్నట్టయితే గతంలోనే ఈ యొక్క రాశివారు శని తిరోగమనమని, ఏలినాటి శనని, అలాగే చతుర్గ్రహ పంచగ్రహ కూటములన్నీ కూడా ఈ రాశులలోనే జరిగాయి. కాబట్టి వీరు అప్పటి వరకు బాగా కష్టపడి ఇప్పుడే కాస్త రిలాక్సింగ్ మోడ్లో ఉన్నారన్నమాట. అయితే ద్వితీయంలో శని మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ని బాగా దగ్ధం చేసేటువంటి పనులు చేస్తూ ఉంటుంది. ఇక ముఖ్యంగా చూసుకుంటే సెవెంత్ హౌస్లో కేతువు, ఎప్పుడైనా సరే రాహు లగ్నాత్ ఉంటే సప్తమాధిపతి సప్తమంలో ఈ యొక్క కేతు ఉంటాడు. కేతువు చాలా ఉచ్చ పొంది ఉన్నాడు కాబట్టి కేతు గ్రహానికి సంబంధించినటువంటి విషయానికి వస్తే సప్తమంలో భార్యాభర్తలిద్దరి మధ్యలో తెలియని ఒక ఒక చిన్న గోడ ఏర్పడుతుంది, తెలియని ఒక చిన్న దూరం అనేటువంటిది ఏర్పడుతుంది, మళ్ళీ అది కలిసిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అష్టమంలో శుక్రగ్రహ సంచారం, మీ భార్య భర్తలిద్దరిలో ఒకరినొకరు బాగా కొద్ది రోజుల్లో మాట్లాడుకొని మీ యొక్క పరివర్తనకు అంటే ఒకరి వల్ల ఇంకొకరు వాళ్ళ యొక్క అలవాట్లన్నీ కూడా తగ్గించుకుంటూ ఉంటారు. అలాగే ఈ యొక్క కుంభరాశిలో ఉన్నటువంటి వారికి తొమ్మిదవ స్థానంలో సూర్యుడు, బుధుడు, కుజగ్రహ సంచారాలు ఏర్పడిన కారణం చేత విశేషమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో ఉన్న ఉన్నప్పటికీ అన్నిటినీ దాటుకొని వెళ్తారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో వీరికి ఏదైనా సరే చోరభయము లాంటివి కానీ, అలాగే ఎవరైనా సరే వీరి కుటుంబ సభ్యుల వల్ల కానీ కొన్ని రకాలైన ఇబ్బందులు పడవచ్చు. ముఖ్యంగా రాజకీయ నాయకులకైతే వారి సొంత మనుషుల వల్లే ఇబ్బందులు కలగవచ్చు. విశేషంగా చూసుకుంటే వీరు దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయడం కూడా అంత శ్రేయస్కరం కాదు. అన్నిటికంటే ముఖ్యం మనం ఈ యొక్క గురు తిరోగమనం గురించి, గురువు యొక్క గమనం గురించి మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి గురువు ఆరవ స్థానంలో చూసుకుంటే ధరాపుత్రో విరోధశ్చ స్వజ్జనై కలహస్తదా చోరాగ్ని నృపభీతిశ్చ షష్టమస్తే భవేద్ గురౌః. బృహస్పతి అంటే గురువు ఆరవ స్థానంలో సంచారంలో ఉన్నప్పుడు జీవిత భాగస్వామితోనూ పిల్లలతోనూ కొన్ని రకాల విరోధములు ఏర్పడము, అసహనముగా అసహనము కలుగును, దొంగల వలన ఏవైనా సరే ధనము పోవడము, వస్తువులు పోవడము, అగ్ని వలన ఏవైనా ప్రమాదం కలగడము, ప్రభుత్వ సంబంధితమైనటువంటి వ్యక్తులతో ప్రభుత్వ సంబంధితమైనటువంటి కార్యాలయాల్లో కార్యక్రమంలో ఇబ్బందులు కూడా కలుగును. ఇప్పటి వరకు కూడా మనం రాశికి సంబంధించి ఈ రాశి వారికి సంబంధించి ప్రత్యేకంగా గ్రహ సంచారాల్లో భాగంగా గోచార రీత్యా ఎలా జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకున్నాం. ఇక విశేషంగా వీరు ఏ మంత్రం చదవాలి? చాలామంది ఈ యొక్క గ్రహ సంచారాల్లో భాగంగా భయపడడం, నిద్రలేకపోవడం, వివాహం సంతానం కాకపోవడం, చాలా రకాలైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే హనుమత్ భడబాలన స్తోత్రం అని ఒక స్తోత్రం ఉంటుంది. మనకు యూట్యూబ్లో కొడితే వస్తుంది. ఆ స్తోత్రం రోజు ఒక్కసారి విన్నంత మాత్రం చేత విశేష సత్ఫలితాలు పొందవచ్చు. ఈ హనుమత్ బడబాలన స్తోత్రం విశేషంగా రసరాజ్ మహారాజ్ అనేటువంటి ఒక ఆయన పాడారు. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఇవాళ రేపు షార్ట్స్లో చూస్తున్నప్పుడు ఓం హం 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 హను హనుమంత అనేటువంటిది కూడా ఆయనే పాడారు. ఈ ఆంజనేయ స్వామి యొక్క భడబాలన స్తోత్రం విశేష శక్తినిస్తుంది. అలాగే ఈ యొక్క అన్ని రాసుల వారికి సంబంధించి, ఈ రాశి వారే కాకుండా అందరూ కూడా అన్ని అన్ని వర్గాల వారికి సంబంధించి కూడా చూసుకుంటే విశేషంగా సంతానం లేకపోవడం, వివాహం కాకపోవడం, భార్యాభర్తల మధ్యలో గొడవలు లాంటివి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే ఈ పరమైన ఇబ్బందులు ఉంటే గనక, అమ్మాయిలకు గనక వివాహం కాకపోతే వరపాశుపతము అనేటువంటి అభిషేకము హోమము ఉంటుంది. అబ్బాయిలకైతే కన్యాపాశుపతము అనేటువంటి హోమము అభిషేకం ఉంటుంది, చక్కెరతో అభిషేకం చేస్తారు. అలాగే సంతానం లేని వారి కోసం సంతాన పాశుపతము అనేటువంటి అభిషేకము హోమము కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆరోగ్యం బాలేని వారికి సర్వాంగ పాశుపతము అనేటువంటి హోమం జరుగుతుంది, అభిషేకం జరుగుతుంది. ఎవరికైతే ఈ పరమైనటువంటి ఇబ్బందులు ఉండి ఉంటే ప్రతీ నెల ఆఖరి మంగళవారం నాడు విశేషంగా వీరందరి కోసము కూడా హోమము అభిషేకాలు చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఈ యొక్క అన్ని వర్గాల వారికి సంబంధించి ప్రత్యేకంగా ధనం రావాలండి, డబ్బులు రావట్లేదు, నాకు డబ్బులు కావాలంటూ ఉన్నారు. మీరు ఐశ్వర్యవంతులు కావాలి లేదా ధనవంతులు కావాలి, రెండిటికి వ్యత్యాసం ఉంది. ధనవంతుడు అంటే డబ్బు వస్తుంది, సుఖం ఉండదు. ఎప్పుడూ డబ్బు గురించి పరిగెత్తడం, ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవడం. అదే ఐశ్వర్యవంతుడు అంటే సంపాదించిన సంపాదన ఇంటి దాకా రావడం, మన కోసం మన కుటుంబం కోసం ఖర్చు పెట్టుకోవడం, వీలైనంత వరకు ఒకడికి దానం చేసే పరిస్థితుల్లో ఉండడం, తిన్న తిండి అరగడం, కంటి నిండా నిద్రపోవడం, ఇంట్లో లేదు అన్న పదం లేకుండా ఎప్పుడూ కూడా సంపాదించింది మెండుగా ఉండడం, దినదినాభివృద్ధి చెందుతూ మంచి సంపన్నుడిగా ఉండడం, ఇది ఐశ్వర్యవంతుడి లక్షణం. మనం ఐశ్వర్యవంతులం కావాలి, ధనవంతులు అవ్వాల్సిన అవసరం లేదు. ఐశ్వర్యవంతులు కావాలంటే పోనీ ఏం చేయాలండి అని అడిగే వాళ్ళు చాలామంది ఉంటారు. మనకు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అని ఉంటుందండి. ఈ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఆరు నెలల పాటు చదవాలి. ఎందుకండి స్తోత్రం ఉంటుందిగా అంటే స్తోత్రం చదవద్దన్న ఉద్దేశం కాదు, కానీ స్తోత్రంలో మనకి ఓం నమః అని ప్రతి ఒక్క మంత్రానికి సంబంధించి ఉండదు. అదే అష్టోత్తర శతనామావళిలో ఎలా ఉంటుందనంటే ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం మహామాయినే నమః, ఓం కైవల్యప్రదాయినే నమః, ఓం విష్ణునామ సంకీర్తన ప్రియాణినే నమః, ఇలా ఉంటుంది. ఇలా చూసుకుంటూ చదవండి. నాకు తెలిసి ఒక పది రోజులు పదిహేను రోజులు ఏ పంతులు గారు చెప్పారు మొక్కుబడిగా చదివితే కాదండి, మనం దేవుణ్ణి అర్థం చేసుకునేటువంటి దాంట్లో ఉంటుంది. మనం ప్రకృత్యై నమః అని చదవగానే అమ్మవారు ప్రకృతి రూపంలో మనకు కనిపించాలి. వికృత్యై నమః, ఒక ప్రళయం వస్తే అమ్మవారే ఎలా సృష్టించింది. మహామాయినే నమః, అనుకోకుండా ఉన్నట్టుండి ఏదో పెద్ద ప్రమాదం జరిగేది ఉంటే అలా అమ్మవారు తప్పించింది ఎలా ఉంటుంది అని అలా ప్రతి ఒక్క మంత్రానికి విశేషమైనటువంటి అర్థం ఉంటుంది. అవి అర్థం చేసుకుంటూ చదివితే అమ్మవారు మన లోపలికి ఆవాహనం అయిపోయి మనకెప్పుడు ఏది కావాలో అది తనంతట తానే ఏదో రూపకంగా అమ్మవారే వచ్చిస్తుందని కాదు, ఎవరో ఒకరి చేత సహాయం చేయించి మనకు అందిస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు మేము చెప్పినవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. డీటెయిల్గా జాతకం అరవై డెబ్బై పేజీలో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆగండి ఆగండి, అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు చేసేటువంటి లైక్, సబ్స్క్రైబ్ వల్ల మాలాంటి వాళ్ళకి కాస్త ప్రోత్సాహంగా ఉంటుంది. మేము చెప్పే విషయం కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.